శాంతి భద్రతలను కాపాడాల్సిన పోలీస్ రోడ్డు మీద తాగి తందనాలాడుతూ ఉన్నత అధికారి మీద చేయి వేస్తే విధుల నుంచి తొలగించరా? Chirala two town rural police station లో పిల్లి రవి అనబడే కానిస్టేబుల్ గత రాత్రి చీరాల సెంటర్లో కారు ఆపి అక్కడే మద్యం సేవిస్తుండగా ప్రశ్నించిన సిఐని మిగతా సిబ్బందిని దుర్భాషలాడుతూ చేయి చేసుకోవడం జరిగింది. డ్యూటీలో ఉన్న పోలీసును కొడితే అది మద్యం మత్తులో కనీసం కేసు నమోదు చేయని బాపట్ల జిల్లా పోలీసు యంత్రాంగం అని వినికిడి. సామాన్య ప్రజలు పోలీసు మీద చేయి వేస్తే చట్టపరంగా ఎటువంటి చర్యలు ఉంటాయో అలాగే ఆ పోలీసు మీద తీసుకున్నారా? పూర్తి సమాచారం తెలియాల్సి ఉంది.
మాకేంటి అవసరం? అప్పుడే మాకేంటి అవసరం? చంపాల్సిన అవసరం మాకేంటి? చేయాల్సిన మేము చేస్తాం, చేయాల్సిన మేము చేస్తాం. ముందు బండిది.
<laughs>